Morning friends. పగటిపూట నిద్రపోతున్నామంటే శరీరం బలహీనంగా ఉన్నట్లు లెక్క. రాత్రిపూట నిద్ర పట్టడం లేదంటే ఆరోగ్యం బాగలేదని లెక్క. అలాగే నాలుక రుచిగా ఉందని ఏది పడితే అది తినేసి అనారోగ్యం పాలైపోతాం, మన ఆయుర్దాయాన్ని కూడా తగ్గించుకుంటాం. అలాగే కాలక్షేపం కావట్లేదనో పొద్దుపోవటం లేదనో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఎక్కువ మాట్లాడితే దానివల్ల నేను పైన గొడవలు తెచ్చుకుంటాం. అది లైవ్లో అయినా లైఫ్లో అయినా. నేను ఈ రెండు పొరపాట్లు చేశాను, ఒప్పుకుంటున్నా. ఎందుకంటే నేను మనశ్శాంతి లేదని చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడటం, బంధువులతో మాట్లాడటం ఇవన్నీ తగ్గించేసేసాను, పూర్తిగా ఆపేసాను. ఆపిన తర్వాత నేనేం చేశాను, యూట్యూబ్లో ఏదో ఒకటి వీడియోలు చేసుకుంటా ఉన్నాను. సరే, యూట్యూబ్ సక్సెస్ కావాలి, అవర్స్ రావాలంటే లైవ్లు ముఖ్యమని చెప్పి లైవ్లు స్టార్ట్ చేశాను. అది అవసరం, తప్పదు. దానికోసం నేను ఒక లైవ్లో ఒక సంవత్సరం పాటు పెడితే యూట్యూబ్ ఛానల్ మానిటేషన్ అయింది. ఇంకా అంతటితో ఆపేయాలి కదా. ఇక నేను మనుషులతో మాట్లాడటం అనే వ్యసనానికి అలవాటు పడిపోయాను. వ్యసనానికి అలవాటు పడిపోయి ఏం చేశాను, ఇంకా రోజు లైవ్లు రెండు మూడు రెండు మూడు రెండు మూడు. ఈ లైవ్లు అంటే మనుషులంటే మనుషులే కదండి, ఎక్కడున్నా మనుషులే. ప్రకాశం జిల్లాలో ఉన్న మనుషులే, గుంటూరు జిల్లాలో ఉన్న మనుషులే, బెజవాడ జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఉన్న మనుషులే, వైజాగ్ అయినా మనుషులే. భారతదేశం అంటేనే ప్రపంచ దేశాలు ఎక్కడున్నా అందరూ మనుషులమే. మనం తినే ఆహారాన్ని బట్టి మనకి ఈర్ష్య, అసూయ, ద్వేషం, క్రోధం ఇవన్నీ మనిషికి ఉంటాయన్నమాట. అంటే నువ్వెక్కడ వాడివైనా సరే పక్కన వాడు నవ్వుతా మాట్లాడచ్చు, పక్కన వాడు మంచిగా మాట్లాడు. ఫస్ట్ కాసేపే మంచిగా వెళ్తాం, ఇంకా తర్వాత ఇక మన మాటలు సరదాలో సరదాలోకి వెళ్తాం. ఆ సరదాలో నుంచి ఇక మనం ట్రాక్ తప్పుతాం అనమాట. ఇంక అక్కడి నుంచి మనసు కష్టమైంది. అంటే నవ్వుతూ తప్పులు చేస్తాం, ఏడుస్తూ శిక్షలు అనిపిస్తాం అన్నట్టుగా. అంటే మనకి రోజు మాట్లాడి మాట్లాడి లిమిట్ దాటిపోతాం. పాటలు అంటాం, ఆటలు అంటాం, మన వయసుకి మన యొక్క ఇదికి మించిపోతాం అనమాట. ఏదో ఎంటర్టైన్మెంట్ చేయాలని. పోనీ ఏమన్నా ఉపయోగం ఉందా? అవి లైవ్లు మానిటేషన్ అయ్యేదానికి అవర్స్ కోసం అంటే కష్టపడ్డావు, ఓకే, మానిటేషన్ అయిపోయింది, ఇంక నీ పని నువ్వు చేసుకోవాలి కదా. పరీక్ష రాసావు, ఎగ్జామ్ రాసావు, పాస్ అయ్యావు, ఇంక ఉద్యోగం కోసం ట్రై చేయాలి కదా. అది చేయకుండా ఇంకా పరీక్షలు రాస్తూనే ఉంటే అట్టా నీ ఉద్యోగం సంపాదించేది ఎప్పుడు? అలాగే మనం కూడా లైవ్లు అయిపోయింది, మనం ఇంకా ఏదైనా స్క్రిప్ట్ చేసుకోవటము, లేకపోతే ఏదైనా పుణ్యక్షేత్రాలు చూపించటము, లేదైనా ఇలా ఆహార పదార్థాలు భోజనం ఈ టైంలో ఈ భోజనం చేస్తారు, ఈరోజు మా వర్క్ ఇలా ఉంది అని ఇలా ఏదో మనకు తెలిసింది మన టాలెంట్ ఇట్లా చూసుకుంటూ పోవాలి.
వినసొంపుగా ఉండేవి కదని చెప్పి మనం మాట్లాడటం. ఆ మాటలు అవతలోడు కొంతమంది రెస్పాన్సిబిలిటీ బాగుంటుంది, మంచిగా రిసీవ్ చేసుకుంటాడు. కొంతమంది దాన్ని చెడుగా తీసుకొని అసూయతో కావచ్చు, ఏదో మనల్ని బాధ పెట్టి వాడు ఆనందపడటానికి, పైశాచిక ఆనందం పట్టడానికి వాడికి ఏదేదో కామెంట్లు పెడుతుంటాడు, ఏదేదో అడుగుతుంటాడు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, చెప్పేవా అడిగేవాడికి చెప్పేవాడు లోకువ, అడిగేవాడికి చెప్పేవాడికి ఏముంది, ఇంక వాడు ఇష్టం వచ్చినట్టు అడుగుతారు ఉంటాడు. ఒక్కొక్కడేమో కావాలని టార్గెట్ చేసి మరి అడుగుతాడు, ఒక్కొక్కడేమో తెలుసుకోవడానికి అడుగుతాడు. తెలుసుకోవడానికి అడిగేదంటే తప్పులేదు. టార్గెట్ చేసి ఇక ఇంటర్వ్యూలు మాదిరిగా చేసి మన యొక్క శక్తిని వీటన్నింటినీ దహింపు చేసి ఇంకా దానివల్ల మనకు మానసికంగా ఆలోచన ఏదో పడి రేతి నిద్ర పట్టకుండా అనారోగ్యం పాలయ్యి ఇబ్బంది పడుతుంటాం. ఇవి నేను మొన్న ఈ మధ్యకాలంలో నేను ఫుడ్ విషయంలో చాలా కంట్రోల్లో ఉండా, చాలా ఆరోగ్యం కూడా చాలా బాగుంది. గత ఏడు నెలలు మా ఆవిడకి ఆపరేషన్ చేసే ముందు ఆరోగ్యం కూడా బాగుంది, ఫ్రూట్స్ అవి తెచ్చుకొని తిన్నాం. కానీ ఒక్కసారి కంట్రోల్ తప్పాం ఫుడ్ విషయంలో. ఫస్ట్ సారి రుచిగా ఉంది, ఆరోగ్యానికి ఏమి ఇబ్బంది లేదు. ఇంకా అదే పని కంటిన్యూ ఒక నెల రోజులు తిన్నాం, అనారోగ్యం వచ్చింది. రెండు నెలల నుంచి నేను మళ్ళీ దారి తప్పింది, రెండు నెలల పదిహేను రోజుల నుంచి. తర్వాత అనారోగ్యంలో కట్టిన వేదన బాధ ఇవన్నీ చూసుకొని మళ్ళీ ఒక వారం పది రోజులు కంట్రోల్లో ఉండ, ఆరోగ్యం బాగుంది. మొన్న మా అమ్మాయికి ఎగ్జామ్ రాసినాక పోయినప్పుడు ఇంకా అక్కడ ఏం దొరక అదేమంటారు స్టార్టప్ప స్టార్టప్ప అనేది అంటే ఫుడ్ స్నాక్స్ కింద తినేది. అక్కడ ఏదో చిల్లీ చికెన్ తిన్నాం, అది బాగా నాలుక రుచిగా అనిపించింది. దాని గురించి వచ్చి చర్చ చేసాం. చర్చ చేయంగా దాని మీద ఆసక్తి పెరిగి మా ఊర్లో ఎట్టుంటుందో అక్కడ ఎట్టుంటుందో మా ఊర్లో ఎట్ట తెచ్చుకుని తిన్నాం. తొలి రోజు బాగానే ఉంది, రెండో రోజు బాగానే ఉంది, మూడో రోజు బాగానే ఉంది. ఆ తర్వాత మళ్ళా రో రో మళ్ళీ నాలుగో రోజు రొయ్యలు తీసుకురావడం జరిగింది. అవి మంచిది కాదంటారు షుగర్కి, తినేటప్పుడు నాలుక రుచిగానే ఉంది. తిన్న తర్వాత అర్ధరాత్రి నుంచి నేను పడ్డ పాటు అలా అప్పుడు కిచిడి తిన్నప్పుడు ఈ నెలలోనే జరిగింది, ఆ పాటు గుర్తుకొచ్చింది. ఇప్పుడు మేము ఒక విధంగా చెప్పాలంటే ఈ ఫుడ్ విషయంలో కంట్రోల్ లేక, ఈ మాట్లాడే విషయంలో కంట్రోల్ లేక రెండు ఓవర్ చేసి లైవ్లో, ఇది నా తప్పు. ఎందుకంటే మన తప్పుని ఎదుటివాడు తప్పులు విమర్శించేటప్పుడల్లా తన తప్పు తను తెలుసుకున్నవాడు గొప్పవాడు అనే సిద్ధాంతాన్ని పాటించేవాడు నేను. ఈ రెండు విషయాల్లో నేను బాగా ఓవర్ చేశాను. నా దగ్గర ఉన్న గుణం ఏంటంటే కంట్రోల్గా ఉంటే కంట్రోల్గా ఉంటా, కంట్రోల్ తప్పితే లిమిట్ దాటిపోతా, మాట్లాడే విషయంలో కానీ, తినే విషయంలో కానీ, ఆహార విషయంలో కానీ. కానీ మన బాడీ ఇంత ముందులాగా తట్టుకోవడానికి షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది. కా ఎక్కువ తింటే అనారోగ్య సమస్యలు వస్తుంది, బెడ్కే పరిమితి కావాల్సి వస్తుంది. దానివల్ల నా వల్ల కుటుంబ సభ్యులు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఎక్కువ మాట్లాడటం వల్ల మనశ్శాంతి కోల్పోయి రేతి నిద్ర పట్టడం లేదు, దానివల్ల వేడి ఎక్కువైపోయి అట్టా అనారోగ్యం వస్తుంది.
పోనీ ఈ లైవ్లు ఎక్కువ పెట్టడం వల్ల దాంట్లో ఏమన్నా మంచి సందేశాలు అవతల వాళ్ళు ఏమన్నా అడుగుతున్నారంటే, ఒక బ్యాచ్ ఉంది మనకి, మనం అంటే గిట్టని బ్యాచ్. వాళ్ళు వైరస్, కరోనా వైరస్ లాగా, ఒక వైరస్ లాగా మనం ఎప్పుడు ఎలా ఎంతమందిని హైడ్ చేసినా వాళ్ళు ఏదో ఒక విధంగా ఫేక్ ఐడితో వచ్చి జరబడిపోతారు. వాళ్ళు ఇంకా మనల్ని ఇబ్బంది పెట్టే ప్రశ్నలు, చిక్కు పెట్టే ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇంత కష్టపడి చెప్పడానికి నువ్వేమైనా ఎలక్షన్లో పోటీ చేస్తున్నావా? ఇంత వివరణ ఇవ్వటానికి యూట్యూబ్ ఛానల్ లైవ్లు పెట్టుకోకపోతే నీ యూట్యూబ్ ఛానల్ నడవదా? కాకపోతే మీరు గమనించారో లేదో, రెగ్యులర్గా మన లైవ్లో కంటూ ఎవరు రారు. కొంతకాలానికి ఇప్పుడు మన ఆహారం తింటే ఎగటేసి ఎగటేసి మనకి ఎలా అనారోగ్యం చేసిద్దో, ఫస్ట్ మంచిగా మాట్లాడే వాళ్ళు కూడా కొన్ని రోజులకి మనం నచ్చం ఎక్కువగా మాట్లాడటం వల్ల. ఇదంతా ఏంటంటే ఎప్పుడో వారానికో పది రోజులకో ఒకసారి మాట్లాడితే నచ్చుతామేమో, కానీ వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండి ఎక్కువగా మాట్లాడటం వల్ల ఏంటంటే వాళ్ళకి పొద్దు ఊకులు ఈ మాటలు విని విని ఇంకా కొత్తదనం చూసుకుంటారు. మనమేమనుకుంటాం, రెగ్యులర్గా మన కోసం వస్తున్నారు కదా, వీళ్ళ కోసం మనం మాట్లాడకపోతే అట్ట అని అమాయకల పంచాయతీలు అరుగుల మీద పంచాయతీలు లాగా, చిన్న చెట్టు కింద అరుగుల కింద పంచాయతీలాగా, ఇట్లా పంచాయతీలాగా మనం మాట్లాడుకుంటాం. ఇవి మాట్లాడుకుంటే ఫస్ట్లో బాగా తీయగానే ఉంటుంది, కానీ రాను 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 మన మనసుకి ఏదో కష్టం కలుగుతుంటుంది, వేదన కలుగుతుంటుంది శరీరానికి, మనసుకి చాలా బాధగా ఉంటుంది ఒక్కోసారి. అందువల్ల ఎక్కువ మాట్లాడినా విలువ కోల్పోతాం, గౌరవం కోల్పోతాం, మర్యాద కోల్పోతాం. ఎక్కువ ఆహారం తింటే నాలుక రుచిగా ఉంది, అనారోగ్యం పాలవుతాం. చెవులకి ఇంపైన మాటలు, కళ్ళకి ఇంపైన దృశ్యాలు చూస్తే చూసి అందరితో ఆగిపోవాలి, ఈయన అందరితో ఆగిపోవాలి. ఎక్కువ మాట్లాడకూడదు, దాని గురించి చర్చ చేస్తే ఇబ్బంది. మనం ఎక్కడైనా ఏదైనా తిన్నదాన్ని విశ్లేషణ చేసుకుంటే ఏదైతే తినాలనిపిస్తుంది. చెడ్డ మాటలుగానే మనం మాట్లాడుకుంటే ఏ మనం కూడా అది ఏదో ఆనందంగా ఉందని పొందాలనుకొని మనం ఏం చేస్తాం, దానివల్ల కష్టాలు పాలవుతాం. అంటే ఎలాగైనా పొందాలని, మనం కూడా ఎలాగైనా బాగుండాలని ఒక బండి గురించి బాగా విశ్లేషించాను, ఆ బండి కొనుక్కుంటే మంచిది, ఈ బైక్ కొనుక్కుంటే నేను హ్యాపీగా తిరగచ్చు. ఎక్కడైనా టూర్ గురించి మాట్లాడినా అక్కడ దాకా మనం కూడా పోయిస్తాం. అంటే కళ్ళు పోయిన కడగల మనసు పోకూడదు, మనసు పోయిన కడగల బుద్ధి పోకూడదు. మనం మనుషులం కాబట్టి ఇవన్నీ చెప్పుకున్నా కంట్రోల్ తప్పుతాం. ఎందుకంటే మనకి మనిషి ఖాళీగా ఉంటే వాడి ఆలోచన పరిపరి విధాలు ఉంటుంది. అందుకనే మౌనంగా ఉండు నీవు ఒక్క క్షణం, పనికి మాలిన మాటలు ఆడుకోవద్దు. ఎక్కువ మాట్లాడటం వల్ల చాలా సమస్యలు వస్తాయి. ఎక్కువ ఆహారం తినడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకనే భగవద్జ్ఞానంలో ఉండమని చెప్పేది. ఎందుకంటే అసలు ఈ భూమి మీద ఎందుకు వచ్చావో మనకే తెలియదు. ఒక్కోసారి అనిపిస్తుంది అసలు ఇది ఏంది సృష్టి, మన కళ్ళ ముందే మనం మనం చిన్నపిల్లలు అనుకుంటాం. బాల్య, యవ్వన, కౌమార, వృద్ధాప్య దశ, నాలుగు దశలు ఉంటాయి. మన జీవితం ఎంతో ఉంది, ఎంతో ఉంది, ఎంతో ఉంది అనుకుంటా ఉంటాం. నేను రెండు వేల నాలుగులో మా కుటుంబ సభ్యులతో, పిల్లలతో ఫస్ట్ సారి తిరుపతి, అంటే నేను చిన్నప్పుడు రెండు సార్లు వెళ్ళాను, మూడు సార్లు వెళ్ళాను. తర్వాత చాలా సంవత్సరాలు పెళ్ళైన తర్వాత పన్నెండు సంవత్సరాల తర్వాత నేను నా కుటుంబంతో కలిసి తిరుపతి వెళ్ళాను. అప్పుడే ఇరవై ఒక్క సంవత్సరం అయింది తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి. నేను సొంతంగా షాప్ పెట్టిన కాంచి, షాప్ పెట్టి ఇరవై ఏడు సంవత్సరాలు అయితే ఇరవై ఒక్క సంవత్సరాలు తిరుపతి వెళ్తున్నా. నిన్నగాక మొన్న వెళ్ళినట్టుంది. ఇక్కడ చూస్తే యాభై మూడు సంవత్సరాలు నిండిని.
ఇప్పుడు అనారోగ్య పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. అసలు ఈ సృష్టి ఏందో, అసలు ఈ కథ ఏందో, ఇంకా ఉంది ఇంకా ఉంది ఇంకా ఉంది అనుకుంటే ఏముండదు. ఇంకా ఉంది ఇంకా ఉంది అనుకుంటే కథ ముగిసిపోయింది. అప్పుడే ఉన్నంతకాలమే ఆరోగ్యంగాను ఆధ్యాత్మికంగాను మంచితనంగాను జీవించడం గొప్ప విషయం. మరల జన్మ మెత్తకుండా మార్గము కనిపెట్టు, వీరగురునికి దాచకుండా ఎవరింపు మీ గుట్టు. ఏంది ఈ జీవితం? జీవితంలో ఎవరు ప్రశాంతంగా ఉంటున్నారు? ఎవరన్నా ఆనందంగా ఉంటున్నారా? ఒక పండగలాగా వస్తుంది ఆనందం అంతే, ఇక మిగతా రోజులన్నీ మామూలే. ఒక పండగలాగా ఆనందం అనేది ఉండేది. ఎక్కువ రోజులు ఉండదు. ధనవంతుడికి ఉండదు, సామాన్యుడికి ఉండదు, రాజకీయ నాయకుడు ఉండదు. ఎందుకు పోరాడదు? వేల కోట్లు లక్షల కోట్ల ఆస్తి సంపాదించిన కూడా ఆనందంగా జీవించలేడు. ఎందుకంటే మీరు బంగారం వేసుకొని ట్రైన్లో పోవాలనుకుంటే ఎవడు దొంగలు చేస్తానని చేస్తానని భయం, బస్సులో పోవాలంటే ఒక భయం, ఏ గుడికి పోయినా ఈ ఈ ఒంటి మీద నువ్వు సొమ్ములతో భయంగా ఉంటుంది. ఎక్కడికి పోయినా పోనీ ఇంట్లో పెట్టిపోదామంటే అదే భయంగా ఉంటుంది, పోనీ బ్యాంకులో పెట్టిపోదామంటే అక్కడ భయంగానే ఉంటుంది. ఇప్పుడు ఇన్ని మనం సంపాదించుకోకముందు ఒక బాధ, సంపాదించుకున్న తర్వాత ఒక బాధ. ఏదైనా అంతే. మనిషి జీవితం సంపాదించుకున్న పరిస్థితి అంతా భయ భయంగా బతుకుతాడు. సంపాదన లేనివాడి పరిస్థితి ఏమో ఎలా బతకాలి రేపు అనేది ఈడు ఆలోచన చేస్తాడు. అటు ఇటుగా అన్నాడు ఒకరోజు ఉండి ఒకరోజు లేక ఈడు అదేంటి అసూయతో బతికేస్తాడు. అంటే ఈడు ఈ కింద వాడిని చూసి ఓర్చుకోలేడు, పైన వాడికి పైకి ఎక్కలేడు, అసూయతో బతికేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు నా పనే ఉంది, నేను మధ్య మధ్యతరగతి నాలాంటి వాళ్ళు చాలామంది ఉండరు. నేను ఫస్ట్ నుంచి స్వతంత్రంగా జీవించడానికి అలవాటు పడ్డాను. రోజు వారి పక్కన వేరే షెడ్లో పనిచేసే కుర్రాడికి తొమ్మిది వందలు జీతం ఇస్తారు. నేను సొంతంగా షాప్ రెంట్ పెట్టి అంత చేసినా కూడా నాకు ఒక రోజు ఎంత వస్తుందంటే ఒక రోజు రెండు మూడు వందలు కూడా రాదు. ఒక రోజు రెండు వేలు మూడు వేలు వచ్చిన రోజు ఆ ఆ రోజు అంత పని వచ్చిందంటే ఆ రోజు రెంట్ కట్టేయాలి, ఇంకా గమ్మున ఒట్టి చేతులతో ఇంటికి రావాలి. అది అయిపోయింది మరుక్షణం మామూలుగా ఉసూరుమంట. డైలీ వాడు ఎదురుండే పిల్లవాడు వెయ్యి రూపాయలు తీసుకెళ్తుంటే వాడిలాగా నేను బతకలేను. ఒక నాకు కూడా ఎవరికంతకన్నా బతిస్తారు. ఈ వయసులో మేస్త్రి మేస్త్రి అనిపించుకొని బతకలేను కదా. అట్లా వాడిని చూసి బా వాడిని చూసి వాళ్ళు లాగలేనని అసలు బాధ కలుగుతుంటుంది. పోనీ నాలాగా షాపులు పెట్టి పది మందికి పనిచ్చి సక్సెస్ కాలేకపోయని చెప్పి బాధ కలుగుతుంటుంది. అలా మధ్యలో నరుగుతూ ఉండే జీవితాలు ఎన్నో. పోనీ వాడు సక్సెస్ అయిన వాడు వాడేమైనా సంతోషంగా ఉంటాడా? వాడికి ఖాళీ లేక కుర్రోళ్ళు ఎగ్గొడతా వాడు ఒక్కడే చేసుకోలేక పని వదిలిపెట్టలేక, అంటే వేరే వాడికి వదిలిపెడితే ఖాతాలు పక్కకు పోతాయి, వాడు మొత్తం నాకే కావాలని చేసుకుని వాడు బా బాధలు పడతానే ఉంటాడు. అనారోగ్య సమస్యలు, సాయంత్రంగా ఒళ్ళు నొప్పులు తగ్గ తగ్గడానికి టానిక్ తీసుకొని తర్వాత ఆవేశం వల్ల అది తగ్గించుకోలేక సంపాదించిన డబ్బులను హాస్పిటల్లో పెడితే వాడు బాధపడతాడు. ఇక్కడ ఎవరు సౌఖ్యంగా ఉన్నాడు చెప్పండి? ఎందుకు జీవిస్తున్నావు, ఎందుకు వస్తున్నావు భూమి మీదకి? ఏదో మనకు ఒక్క రోజు ఆరోగ్యం బాగాలేకపోతే ఏంద్రాయి జీవితం అనిపిస్తుంది. ఆరోగ్యం బాగున్నప్పుడు ఎంతో ఉంది జీవితం అనిపిస్తుంది. ఒక్క రాత్రిలో అనారోగ్య సమస్య వస్తుంది, ఒక తెల్లారి వరకు మళ్ళీ ఆరోగ్యం బాగుంటుంది ఒక్కోసారి. అసలు ఇది ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని ఆలోచన చేస్తే అసలు ఈ జీవితం అంతా కూడా మనం భూమి మీదకి కష్టాలు అనుభవించడానికి వచ్చామని అనిపిస్తుంటుంది. సుఖాలు అనిపించే తక్కువ. ధనవంతుడి సంగతి అయినా నేను చెప్పేది, ధనవంతుడైనా రాజకీయ నాయకుడైనా దేశాన్ని వెళ్ళే ప్రధాని అయినా ఎప్పుడు ఎప్పుడు పక్క దే ఇరుగు పొరుగు దేశాలైనా ఒకరి మీద ఒకరు ఎప్పుడు భయభయంగా అలర్ట్గా ఉంటారు కదా బార్డర్ కాడ. ఎవరు సంతోషంగా జీవిస్తున్నారు, ఎవరు ప్రశాంతంగా జీవిస్తున్నారు?
ఎలర్ట్గానే జీవిస్తున్నాం అందరం కూడా. మరలా ప్రశాంతంగా ఎవరమైనా గుండెల మీద చేసుకుని నిద్రపోయే సందర్భాలు నెలలో ఎన్ని రోజులు ఉన్నాయి మనకి, సంవత్సరంలో ఎన్ని రోజులు చెప్పండి, ఆలోచన చేయండి ఒకసారి. అందుకే చాలా చాలా వరకు మౌనంగా ఉంటాం, తగ్గించి మాట్లాడటం, లిమిట్గా ఆహారం తినటం, ఎక్కువ ఆధ్యాత్మిక భావంలో జీవనం గడపడం మంచిది. పూరి జగన్నాథ్ గారు చెప్తారు ఒక డైలాగు, నువ్వు నగరంలో ఉండాలంటే పోరాటం, యుద్ధం చేయాల్సిందే, లేదంటే ప్రశాంతంగా జీవించాలంటే సన్యాసుల్లో కలిసిపో. ఈ రెండే మార్గాలు ఉన్నాయి. ఇక్కడ బతకాలంటే ప్రతిరోజు యుద్ధమే, ప్రతి పూట యుద్ధమే. ప్ర నేను యుద్ధం చేయకపోతే ఇక్కడ పని జరగదు. సంపాదించినవాడు సం ఏ పూటకు అప్పుడు సంపాదించుకున్నవాడు యుద్ధం చేయాల్సిందే. దేశాన్ని పరిపాలించే రాజు పొదుగు నిరంతరం ప్రతిపక్షం వాళ్ళు ఎక్కడ విమర్శిస్తారని వాళ్ళు పోరాటం చేయాల్సిందే, సమాధానం చెప్పడం రెడీగా ఉండాలి. ప్రతిపక్షం వాళ్ళు అధికారంలో రావడానికి వాళ్ళు యుద్ధం చేయాల్సిందే. ఇంక వ్యాపారస్తులు నిరంతరం కొత్త దేవుడితో కనిపెట్టడానికి ప్రయత్నం చేయాల్సిందే. దేశ భద్రతకై ఆ బార్డర్లో ఉండాలి వాళ్ళు నిద్ర మేలుకొని ప్రతి క్షణం వాళ్ళు కూడా అనుక్షణం పర్యవేక్షణలో ఉండాల్సిందే. ఎప్పుడు ఎవరు మాట మర్చినా ఇక్కడ ప్రమాదమే. అలాంటి జీవితం మనం జీవిస్తున్నాం. కానీ మనం దీన్ని ఏదో శాశ్వతం అనుకొని పొద్దుగుకులు గొడవలు పడుతూ, పొద్దుగుకులు చీటికి మాటికి అందరితో గొడవలు పడుతూ ఉంటాం, ఎన్నో రకాల మానసికంగా బాధపడుతూ ఉంటాం. మీరు ఒక విషయం గమనించాలి, ఎదుటివాడిని బాధ పెట్టినవాడు బాధ పెడతాం మనం, వాడికన్నా బాధ పెట్టిన మనమే ఎక్కువ బాధపడతాం. ఎందుకంటే వాడు ఆనందాన్ని కోల్పోయేటట్టు చేయాలని అనుకుంటాం, వాడు చిన్నగా నవ్వినా కూడా మనకే ఎక్కువ బాధ కలిగింది, దాంతో ఇంకా క్రోధానికి గురవుతాం. ఇదండి ఈరోజు వీడియో. నా లైవ్ల వల్ల నేను నేర్చుకున్న పాఠాలు ఇవి. ఎక్కువ మాట్లాడటం వల్ల మనుషుల్లో చులకన అయిపోతాం, పలసన అయిపోతాం. ఎక్కువ ఆహారం తీసుకోవడం వల్ల అనారోగ్యం పాలొచ్చి బెడ్కు పరిమితం అయిపోతాం. లిమిట్గా ఉంటేనే దేంటైనా మంచిదని నేను సత్యాన్ని తెలుసుకున్నాను. ఇది ఈరోజు ఉదయం వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.